భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న పట్టాల పునరుద్ధరణ పనులను దక్షిణ మధ్య రైల్వే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసింది. 84 గంటల పాటు నిరంతరాయంగా శ్రమించిన సిబ్బంది ఎట్టకేలకు పనులను విజయవంతంగా పూర్తి చేశారు. అప్లైన్ ట్రాక్ అందుబాటులోకి వచ్చినప్పటికీ మరింత వేగంగా డౌన్ లైన్ ట్రాక్ పనులను సిద్ధం చేస్తున్నారు. త్వరలోనే రెండు ట్రాక్లను అందుబాటులోకి తేవాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు.
వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కురిసిన వర్షాలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. రైల్వే రంగాన్ని స్తంభింపజేసింది. మహబూబాబాద్ జిల్లాలోని ఇంటికన్నే కేసముద్రం కీలకమైన మార్గం. దీన్ని ట్రంక్ రోడ్ అని అంటారు. దక్షిణ మధ్య రైల్వేలోని ముఖ్యమైన రైళ్లన్నీ దాదాపు ఈ మార్గంలోనే వెళ్తాయి. అలాంటిది ఇటీవల భారీ వర్షం కురవడంతో అర్ధరాత్రి సమయంలో ట్రాక్ ఒక్కసారిగా దెబ్బతింది. తాడ్లపూసపల్లి మహబూబాబాద్ మధ్య సెక్షన్లో 15 చోట్ల రైల్వే ట్రాక్లు దెబ్బతిన్నాయి. తాడ్లపూసపల్లి మహబూబాబాద్ సెక్షన్ మధ్య 8 చోట్ల, ఇంటికన్నే కేసముద్రం సెక్షన్ మధ్య 7 ప్రదేశాల్లో ట్రాక్లు దెబ్బతిన్నాయి. రంగంలోకి దిగిన దక్షిణ మధ్య రైల్వే సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన పనులను పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. 24 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేశారు. ఇంటికన్నే కేసముద్రం సెక్షన్ మధ్య ట్రాక్ పునరుద్ధరణ పనులు 7 ప్రదేశాల్లో అప్ డౌన్ ట్రాక్ల కోసం జరిగాయి. ప్రత్యేక రైలులో సామగ్రిని తెప్పించిన అధికారులు మరమ్మతులు చేపట్టారు. సుమారు 400 మంది నైపుణ్యం కలిగిన సిబ్బంది, 400 మంది కార్మికులు పునరుద్ధరణ పనుల్లో పాల్గొన్నారు. సెక్షన్లోని అప్ లైన్లో పునరుద్ధరణ పనులు పూర్తవడంతో ఆ మార్గంలో సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ఖాళీ రైలుని ఇంటికన్నే కేసముద్రం సెక్షన్లోని అప్ లైన్లో నడిపించారు. మార్గం రాకపోకలకు అనుగుణంగా ఉందని అధికారులు నిర్ధారించారు. ఇదే సమయంలో సెక్షన్లోని డౌన్ లైన్లో పునరుద్ధరణ పనులు తుది దశకు చేరుకోవడంతో ట్రాక్ ను ఫిట్ గా ప్రకటించాలని అధికారులు భావిస్తున్నారు. Tadlapusapalli Mahabubabad section up and down లైన్లలోని నష్టం వాటిల్లిన మొత్తం 8 ప్రాంతాల్లో విజయవంతంగా పునరుద్ధరణ పనులు పూర్తి చేశారు. ఇంటికన్నే కేసముద్రం సెక్షన్లో సింగిల్ లైన్ ట్రాక్ బుధవారం ఉదయం 9 గంటలకు అందుబాటులోకి వచ్చింది. ఆ ట్రాక్ మీదుగా విజయవాడ నుంచి హైదరాబాద్ కి రైళ్లు నడుస్తున్నాయి. అప్ లైన్ ట్రాక్ పునరుద్ధరణ తరువాత మధ్యాహ్నం 2:30 గంటలకు గోల్కొండ ఎక్స్ప్రెస్ మొదటి ప్యాసింజర్ రైలు ట్రాక్ మీదుగా విజయవంతంగా వెళ్లింది. డౌన్ లైన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. డౌన్ లైన్ పనులు త్వరలోనే పూర్తవుతాయని, ఆ మరుక్షణమే డౌన్ లైన్ లోనూ రైళ్లను తిప్పుతామని అధికారులు ప్రకటించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండి సత్వర చర్యలు తీసుకున్న పెట్రోలింగ్, ట్రాక్ మెన్లతో సహా భద్రతా సిబ్బంది సేవలను దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ ప్రశంసించారు. సిబ్బంది అప్రమత్తతతో అన్ని రైళ్లను వివిధ స్టేషన్లలో క్రమబద్దీకరించినట్లు తెలిపారు.